ఓం నమో వెంకటేశాయ. ముందు అనుకున్నట్టుగా 2010, 2015 ధార్మిక సదస్సుల తర్వాత 2024 ఫిబ్రవరి 3, 4, 5 తేదీల్లో తిరుమలలో జరిగింది. గతంలో 2 రోజులు జరిగేది, ఈసారి 3 రోజులు జరిగింది. చాలా తక్కువ సమయంలో అందరినీ పిలవటం జరిగింది. గతంలో వచ్చే అలవాటు ఉన్న కారణం చేత తిరుమలలో ఏదైనా కార్యక్రమం పెడితే అక్కడికి వెళ్ళాలా అన్న ఒక పట్టుదల, కట్టుబాటు, భక్తి శ్రద్ధలో ఉన్న కారణం చేత, పైగా హిందూ ధర్మాన్ని గురించినటువంటి చర్చ జరుగుతుంది అనేటువంటి ఒక సంతోషంతో దాదాపు వాళ్ళు ఆహ్వానించినటువంటి ధర్మాచార్యులందరూ కూడా వచ్చారు. దాదాపుగా వచ్చారు. అంటే మరీ వాళ్ళు ముందుగా కార్యక్రమాలు నిర్ణయించుకున్నందువల్ల ఎవరు రాలేకపోయారు వాళ్ళు తప్ప దాదాపుగా వచ్చారు. అప్పటికి ఇప్పటికీ మార్పు ఏమిటంటే, అప్పుడు పివిఆర్కే ప్రసాద్ గారు జీవించి ఉన్నారు, ఇప్పుడు లేరు. పివిఆర్కే ప్రసాద్ గారు కేంద్ర బిందువుగా ఉండి గత ధార్మిక సదస్సులన్నీ జరిగాయి. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం అధ్యక్షులు, కార్యనిర్వహణ అధికారి కేంద్ర బిందువుగా ఈ కార్యక్రమాలు జరిగాయి. ఇక అక్కడ జరిగినటువంటి ప్రణాళిక కావచ్చు, నిర్వహణ కావచ్చు, స్వామివార్లని పీఠాధిపతులను ఆహ్వానించడం కావచ్చు, వాళ్ళకు చేసిన ఏర్పాట్లు కావచ్చు, ఇవన్నీ గతంలో ఎలాగా చేశారో ఇప్పుడు కూడా అలాగే చేశారు. అప్పటికంటే ఎక్కువ చేయలేదు, అప్పటికంటే తక్కువ చేయలేదు. అప్పుడు ఎలా చేశారో ఇప్పుడు కూడా అలాగే చేశారు. ఎవరెవరిని ఏ విధంగా స్వీకరించాలి, ఏ విధంగా గౌరవించాలి, ఏ రకంగా వాళ్ళకి ఏర్పాట్లు చేయాలి, కాబట్టి అవన్నీ కూడా గతంలో ఒక ఒరవడి, ఒక మార్గము ఉంది కాబట్టి దాన్ని అనుసరించి చేశారు. దాంట్లో ఏమీ ఇబ్బంది లేదు. ఇకపోతే అప్పటి కార్యక్రమానికి ఇప్పటి కార్యక్రమానికి తేడా ఏంటంటే, అప్పుడు ఎండోమెంట్స్ మంత్రి, దేవాదాయ శాఖ మంత్రితోటి దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ, దేవాదాయ శాఖ కమిషనర్ కూడా కూర్చునేవాళ్ళు. నేను వెళ్ళిన రోజు వాళ్ళు ఎవరూ లేరు. అంతకుముందు వచ్చారో లేదో నాకు తెలియదు. నేను రెండో రోజు వెళ్ళాను. రెండో రోజు కూడా ఉదయం కార్యక్రమంలో మాత్రమే ఉన్నాను. 9 నుంచి 12 దాకా ఉండే కార్యక్రమంలో ఉన్నాను. నాకు అవకాశం వచ్చే వరకు ఉండి నేను చెప్పవలసిన 4 ముక్కలు చెప్పి నేను వచ్చేసాను. ఎక్కువగా ఈసారి కర్ణాటక, తమిళనాడు నుంచి ఎక్కువ మంది స్వామీజీలు వచ్చారు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ భాషల్లో వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. అవన్నీ ఎవరు రాసి పెట్టుకున్నారు, ఎవరు దాన్ని క్రోడీకరించారనే విషయం తెలియదు. ప్రత్యేకించి ఈ కార్యక్రమం ఏదో ఒక హిడెన్ ఎజెండా కలిగి ఉంది అని అనాల్సిన అవసరం లేదు.
కాకపోతే ఒక్కటే, ఈ కార్యక్రమాన్ని ఒకవేళ వీళ్ళు చేయాలని అనుకుంటే ఒక 3-4 ఏళ్ల క్రితం చేసి ఉంటే సమాజానికి బాగుండేది, వాళ్ళకు కూడా బాగుండేది. ఈ ధర్మాచార్య సదస్సు వీళ్ళు పెట్టలేదు కాబట్టి 2020లో తమిళనాడు సరిహద్దుల్లో మన తిరుపతి నుంచి 30-40 కిలోమీటర్ల దూరంలో కంచి స్వాములు వారి యొక్క శిష్యులు వాళ్ళకి సంబంధించిన ఒక ఫ్యాక్టరీ, అక్కడ వాళ్ళ దానికి సంబంధించిన ఏర్పాట్లు, స్వామీజీలు ఉండడానికి కావాల్సిన తదనుగుణం ఉండేటువంటి ఏర్పాట్లు అక్కడ ఉన్నాయి. అక్కడ ఒక 8-9 మంది స్వామీజీలను కూర్చుని, అప్పుడు దేవాలయాల మీద దాడులు జరుగుతున్నాయి, ఇంకా అనేక రకాలైనటువంటి ఇవన్నీ జరుగుతున్నాయి ప్రభుత్వం వచ్చిన తర్వాత. దాని పట్ల మన అభిప్రాయాన్ని తెలియచేయటం కొరకు అక్కడ సమావేశం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి అప్పుడు కూడా తిరుమలలో ధార్మిక సదస్సు చేయాలా పెట్టాలా అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి సూచన చేశాం, కానీ పెట్టలా. కాబట్టి ఇప్పుడు పెట్టారు. కాబట్టి పెట్టినప్పుడు దాంట్లో ఉన్న అంశాలు అవి చూసినప్పుడు హిందూ సమాజము, పిల్లలకి మన హిందుత్వం నేర్పించేది ఎట్లా, పెద్దలకు నేర్పించేది ఎట్లా, గ్రామీణ ప్రాంతాల్లో ఏం చేయాలి, ఇట్లాంటి విషయాలే చర్చకు సంబంధించిన అంశాలుగా తీసుకున్నారు. కాబట్టి అదేమి విమర్శించాల్సిన అంశమేమి కాదు. కాకపోతే ఏంటంటే అక్కడ జరిగింది ఆ చీటీలు లాటరీ పద్ధతిలో తీయటం, గతంలో కూడా అలాగే లాటరీ పద్ధతిలో తీశారు, అదే వరవడి వీళ్ళు కూడా తీసుకొచ్చారు, దాంట్లో ఇబ్బంది లేదు. అంటే ఎవరు ఏ అంశాన్ని గురించి మాట్లాడుతున్నారు, దాన్ని ఎవరు రాసుకుంటున్నారు, ఎవరు అభిప్రాయాలు ఏం చెప్పారు, దాన్ని క్రోడీకరించి తీర్మానం ఎలా తయారు చేశారు, ఇది లేదు. కాబట్టి ఏదో తీర్మానాలు తయారు చేశారు, ఎప్పుడో ఏదో చేసేసి అయిపోయింది. మిగతా అంతా వాతావరణం మొత్తం పీఠాధిపతులు మఠాధిపతులు వచ్చారు, ఏదో మొత్తం మీద కార్యక్రమం జరిగింది. దానివల్ల ఎవరెవరు భావాలు అంటే ఇదేదో మాకు మేలు జరుగుతుందని వాళ్ళు అనుకోవచ్చు, ఇప్పుడు గుర్తుకొచ్చిందని ఇంకొకరు అనుకోవచ్చు, ఏదో జరిగింది. కానీ మొత్తం మీద స్వామీజీలు అందరూ వెళ్ళారు, వెంకటేశ్వర స్వామి వారిని చక్కగా దర్శనం చేసుకుని వచ్చారు. ఇంతకుముందు ఒక్కొక్క పీఠాధిపతితోటి ఒక 5 మందిని పంపించేవాళ్ళు, ఇప్పుడు వీళ్ళు ఉదారంగా 10 మందిని పంపించారు. ఇది జరిగింది. దీంట్లో నేను మాట్లాడిన అంశం ఏమిటి? నేను 2-3 విషయాలు ప్రధానంగా ప్రస్తావన చేశాను.
అంటే అందరూ మాట్లాడే బాల సంస్కార కేంద్రాలు, గ్రామీణ ప్రాంతాల్లో హిందూ ధర్మ ప్రచారం, ఇవన్నీ అందరూ మాట్లాడుతున్నారు. సరే, అందరూ చెప్పేవి చెప్పినందువల్ల ఉపయోగం ఉంది. కాబట్టి ఇప్పుడు సమాజంలోనైనా దేవాలయానికి వచ్చేవాళ్ళైనా వాళ్ళకి కావాల్సింది ఏంటంటే, బయట సమాజంలో రోటీ కపడా మకాన్ అంటారు. ఇక్కడికి వచ్చే వాళ్ళకి కపడా అక్కర్లేదు, కానీ రోటీ, నివాసం ఉండడానికి ఒక గదో డార్మిటరీయో ఏదో ఒకటి ఉండాలి. దర్శనం చక్కగా జరగాలి, ఏదో ఆకలైనప్పుడు అంత అన్నం దొరకాలి. ఈ వ్యవస్థలు చక్కగా ఉన్నాయి, ఉండేవి, ఉండేటట్టుగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో ఒక్కొక్క బాక్సులో ఒక్కొక్క, అంటే వైకుంఠం రెండు ఉన్నాయి, ఒక్కొక్క దాంట్లో 13,000 చొప్పున 26,000 మంది దాంట్లో కూర్చోవచ్చు. కానీ ఇంతమంది ఈరోజు ఇంతమంది ఇంత సంఖ్యలో కూర్చోబెట్టట్లేదు. కారణం ఏంటంటే ఒక్కొక్క బాక్స్లో ఆ పక్కన ఈ పక్కన బ్యారికేడ్స్ లాగా పైపులు పెట్టేసేసి ఈ భక్తులకి ప్రసాదాలు ఇవ్వాలి అట్లా ఇట్లా అని చెప్పి కొంత స్థలం తీసేసుకున్నారు. అందుచేత ఏమైందంటే అక్కడ లోపల కూర్చునే దానికి స్థలం తగ్గిపోయింది. ఇంకా చెప్పాలంటే ఆ చివరిలో ఉండే రెండు బాక్సులు ఈ స్కానింగ్ ఇవన్నీ పెట్టేసేసి సెక్యూరిటీ వింగ్ అవి కూడా భక్తులు కూర్చోవడానికి వసతి లేకుండా చేశారు. ఇట్లా ఒక అంటే ఇప్పుడు జరగలేదండి, ఇది 10-15 సంవత్సరాల నుంచి ఉంది, ఇప్పుడు కొత్తగా వచ్చిన సమస్య కాదు. ఇది ఒక ఏమంటాం, ఒక అసహజమైనటువంటి ఒత్తిడిని తయారు చేసి భక్తులకు ఇక్కడ కూర్చునే స్థలం లేకుండా చేసి కిలోమీటర్ల కొద్దీ బయట క్యూలు పెట్టారు. దాదాపుగా నాకు తెలిసి ఈరోజు రేపు ఎక్కడా భారతదేశంలో ఇట్లా క్యూలు పెట్టేటువంటి దేవాలయం ఒక్కటి కూడా లేదు. ప్రతి దగ్గర ఏదో ఒక వ్యవస్థ చేసుకుంటే ఆ దేవాలయానికి సంబంధించిన ఆ సంఖ్యానుసారంగా చేసుకుంటున్నారు. తిరుమలలో ఈ రకంగా క్యూలు, ఈ పార్కులు తిప్పుకొని, ఆ సత్రాలు తిప్పుకొని, తోటలు తిప్పుకొని, ఇక్కడ తిప్పుకొని అక్కడ తిప్పుకొని ఎంత పొడవైనటువంటి క్యూలు పెట్టడం ఉంది. అది వీళ్ళ వాళ్ళ అని కాదు, ఇది ఎవరు చేసినా సరే అంతకంటే అమానవీయమైనటువంటిది ఇంకొకటి లేదు. ఒకటి. రెండోది ఏంటంటే చేతకాకపోవటం. కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ సివిల్ కన్స్ట్రక్షన్స్, బిల్డింగులు బిల్డింగులు కట్టుకుంటూ అంతస్తులు అంతస్తులు, భక్తులు కూర్చోవడానికి మౌలికమైన ప్రాథమికమైనటువంటి సదుపాయం ఏముందో దాన్ని చేయలేకపోవటం అనేది వీళ్ళ వీళ్ళకంటే ముందు ఉన్న వాళ్ళ ఎవరైనా కావచ్చు చేసింది మాత్రం తప్పు. అంతేకాకుండా మొన్న నేను ప్రస్తావించింది, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే యునెస్కోలో దీనికి మన తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక స్థానం వచ్చింది. ఆ స్థానం ఏమిటి అంటే బయోడైవర్సిటీ, జీవ వైవిధ్యము, అన్ని జీవరాశులు కలిసి జీవించేటువంటి ఒక పర్యావరణ అనుకూలమైన వాతావరణం తిరుమలలో ఉంది. ఇక్కడ పొల్యూషన్ అంటే కల్తీ లేనటువంటి వాతావరణం ఉంది. ఇక్కడ పక్షులు కావచ్చు, లేకపోతే ఇతరత్ర జీవరాశులు, చెట్లు కావచ్చు, మొక్కలు కావచ్చు, జీవజంతు రాశులన్నీ కూడా చక్కగా అన్నీ సహజీవనం, స్నేహపూరితమైన వాతావరణంలో ఉంటున్నాయని చెప్పి యునెస్కో వాళ్ళు అందుకుగాను ఒక గుర్తింపు ఇచ్చారు. అప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన జీవో ఏమిటి అంటే, తిరుమలలో ఇంక మీదట కొత్తగా ఏ బిల్డింగులు కట్టకూడదు, కట్టి దాన్ని కాంక్రీట్ జంగిల్ చేయకూడదు, ఇంకేది చేసినా కిందనే చేయాలా అని చెప్పి ఒక ప్రభుత్వ నిర్ణయం చేశారు. అప్పటి నుంచి దాదాపుగా ఒక 6-7 సంవత్సరాలు దాని జోలికి ఎవరు పోలా పైన. ఇప్పుడు కొత్తగా ఈ 5-6 సంవత్సరాల నుంచి తిరుమలలో మళ్ళీ చెట్లు కొట్టేస్తున్నారు, అడవులు కొట్టేస్తున్నారు, బిల్డింగ్లు కట్టేసుకుంటూ పోతున్నారు. మీరు ఎన్ని బిల్డింగులు కట్టినా అక్కడ రూములు మీరు అందించలేరు. సంఖ్య వచ్చే భక్తుల సంఖ్య ఇప్పటిముప్పటిగా రోజు పెరుగుతుంటుంది. వచ్చే వాళ్ళందరికీ బిల్డింగ్లు కట్టుకుంటూ పోతే అసలు దేవాలయం కనపడదు. తిరుపతిలో గోవిందరాజస్వామి దేవాలయానికి ఏ స్థితి వచ్చిందో తిరుమలలో వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని కూడా ఆ స్థితి తీసుకురావాలని మీ ఆలోచన అయితే ఎవరేం చేయలేరు. కాబట్టి తిరుమలలో దేవాలయం ప్రధానంగా ఉంటూ మిగతావి తక్కువగా ఉండాలి. అక్కడ ఉండేటువంటి ఒక ఆధ్యాత్మికమైనటువంటి, ప్రకృతిపరమైనటువంటి, ప్రశాంతమైనటువంటి ఒక వాతావరణం భక్తులు అక్కడికి వచ్చిన తర్వాత అటువంటి అనుభూతి చెంది అందుకు అనుగుణమైన మనస్తత్వంతో ఉండేటువంటి పద్ధతిలో అక్కడ వాతావరణాన్ని ఉంచాలి. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు 5 అంతస్తులు 4 అంతస్తులు కట్టుకుంటూ పోయి రూములు ఇచ్చుకుంటూ పోతే ఏముంది? అది జరుగుతున్నది, ఇది జరగకూడదు అని చెప్పి. అదేవిధంగా దివ్యభారతి ప్రాజెక్ట్ అనేది ఒకటి రూపకల్పన చేశారు. ఆ దివ్యభారతి రూపకల్పన ఏమిటంటే, కింద సంస్కృత విశ్వవిద్యాలయం పక్కన దివ్యభారతి ప్రాజెక్టు నిర్మాణం చేసి పైన ఎంతవరకు భక్తులు ఉండాలో అంతవరకు వస్తూ ఉంటారు, దిగుతూ ఉంటారు. ఎంతమంది కిందకి దిగుతూ ఉంటారో అంతమందిని ఇక్కడ దివ్యభారతి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లాంటివి కట్టి అక్కడ ధార్మిక సాంస్కృతిక కార్యక్రమాల ప్రదర్శనలు చేస్తూ అక్కడికి వచ్చినటువంటి భక్తులందరినీ కూడా ఒక భక్తి పారవశ్యంలో ముంచెత్తుతూ హిందుత్వము, హిందూ ధర్మానికి సంబంధించిన అవగాహన పెంపొందింపు చేసే కార్యక్రమాల్ని రూపొందిస్తూ ఆ రకంగా ఒక భక్తి భావనతో కింది నుంచి పైకి తీసుకెళ్లేటువంటి కార్యక్రమం పేరే దివ్యభారతి. ఆ దివ్యభారతిని ఎప్పుడో అటకెక్కిచ్చేశారు. పైన మళ్ళీ బిల్డింగులు కట్టడం మొదలుపెట్టారు, కట్టుకుంటూ పోతున్నారు, ఇప్పుడు కూడా ఇంకా కడుతున్నారు.
దీనివల్ల కింద గోవిందరాజస్వామి దేవాలయం మనకు ఎట్లా కనపడకుండా అయిపోయిందో, ఇలాగే చేస్తూ పోతే పైన కొండ మీద వెంకటేశ్వర స్వామి దేవాలయం ఎక్కడుందో మనం వెతుక్కోవాల్సి వస్తుంది. అంత దారుణంగా పైన ఇతరత్ర కట్టడాలు కట్టుకుంటూ పోతున్నారు. అందుకని టీటీడీలో అసలు సివిల్ ఇంజనీరింగ్ వింగే తీసేస్తే బాగుపడుతుందని నా అభిప్రాయం. ఎందుకంటే వాళ్ళ ఇంజనీర్లు వాళ్ళ ప్రవృత్తి నిర్మాణం చేయటం, ఇంజనీర్లను పెట్టుకొని మీరు కట్టద్దు కూర్చొని జీతాలు తీసుకునే వాళ్ళు ఎట్టుంటారు, వాళ్ళ పని వాళ్ళు చేయాలి కదా. అందుకని ఎక్కడో ఒక దగ్గర బిల్డింగ్ కట్టాలి. అందుకని వాళ్ళకి ఏం చేయాలంటే ఇప్పుడు తిరుచానూరు పద్మావతి అమ్మవారి స్థలంలో ఒక పెద్ద అక్కడ కట్టారు కదా, బిల్డింగ్ కట్టారు. దాదాపు దానికి ఒక 20 కోట్లు దాకా ఖర్చు పెట్టి కట్టి తిరుపతి జిల్లా కలెక్టరేట్కి ఇచ్చున్నారు. ఇప్పుడు దానికి ఇవ్వవలసినటువంటి బాడుగు కూడా ఇవ్వకపోతే మళ్ళీ దాని మీద కోర్టుకు పోయినారు. అట్లా దేవాలయాల ఆస్తులు ప్రభుత్వాలు అప్పనంగా తీసుకోవడం, వాడుకోవడం అనేది గత 50, 60, 70 ఏళ్ళ నుంచి చేస్తున్న పనే ఇప్పుడు కూడా చేస్తున్నారు, ఇంకెక్కువ చేస్తున్నారు. కాబట్టి ఈ విషయం ఇవి ప్రస్తావించు. దాంతోపాటుగా ప్రధానంగా వేరొక అంశం కూడా ప్రస్తావించాను. ఒకటి శ్రీహరికోట, 2 శ్రీ సిటీ, 3 శ్రీకాళహస్తి, 4 శ్రీనివాస మంగాపురం, 5 శ్రీనివాస నిలయం అంటే తిరుమల. శ్రీహరికోట అనేది భారతదేశ శాస్త్ర సాంకేతిక రంగాల యొక్క సర్వోచ్చ స్థితికి ఉదాహరణ. 2 శ్రీ సిటీ భారతదేశ ఈ ఆధునిక యాంత్రిక వ్యాపార రంగానికి సంబంధించినటువంటి ఒక ఉదాహరణ. శ్రీకాళహస్తి అది ఒక క్షేత్రం, జ్యోతిర్లింగ క్షేత్రం. జ్యోతిర్లింగ శ్రీకాళహస్తి మన శైవక్షేత్రం. అయిన తర్వాత అక్కడి నుంచి వస్తే శ్రీనివాస మంగాపురం వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిగింది. భారతీయ కుటుంబ వ్యవస్థకి, వివాహ వ్యవస్థకి ఒక ఉదాహరణ అది. ఇక పైకి పోతే వైకుంఠం, శ్రీనివాసుడు, అన్ని శ్రీలే. శ్రీహరికోట, శ్రీ సిటీ, శ్రీకాళహస్తి, శ్రీనివాస మంగాపురం, శ్రీనివాస నిలయం, వీటన్నింటితో కలుపుతూ కూడా ఒక కారిడార్ రావాలి. భారతదేశంలో మొట్టమొదట విజ్ఞానపరమైనది నేర్చుకోవాలంటే శ్రీహరికోటకి పో, భౌతిక సంపద పెంచుకునే వ్యాపారం నేర్చుకోవాలంటే శ్రీ సిటీకి పో. ఇవి రెండూ నాకు వద్దు అనుకున్నావా, ముక్తిని పొందాలనుకున్నావా, మోక్షాన్ని పొందాలనుకుంటావా, అయితే శ్రీకాళహస్తికి పో, లేదా శ్రీనివాస మంగాపురం పో, లేదా శ్రీనివాస నిలయం పో. కాబట్టి విజ్ఞానపరమైన, భౌతికపరమైన, ఆధ్యాత్మికపరమైన కారిడార్ రావాలనే విషయాన్ని ప్రస్తావించాం. అదేవిధంగా దశావతారాలకు సంబంధించి మత్స్యావతారం నాగలాపురం, కూర్మావతారం శ్రీకూర్మం, వరాహావతారం తిరుమల, నారసింహావతారం కదిరి, నవనారసింహ క్షేత్రాలు, నరసింహావతారం తర్వాత వామనావతారం వట్టిచెరుకూరు గుంటూరు జిల్లా, ఇప్పుడు బాపట్ల జిల్లా. వట్టిచెరుకూరు తర్వాత వామనావతారం తర్వాత పరశురామావతారం మహేంద్రతనయ పర్వతం శ్రీకాకుళం జిల్లా. తర్వాత రాముడు, బలరాముడు, కృష్ణుడు అలా వెళ్ళిపోయారు అయోధ్య, మధుర, రేపల్లె. తర్వాత వెంకటేశ్వర స్వామి వారు తిరిగి తిరుమల. దశావతారాలు దాదాపు 6-7 అవతారాలు మన ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ దేవభూమి. ఈ ఆంధ్రప్రదేశ్ని దేవభూమిగా మనం ప్రకటించుకుందాం. కాశీ కారిడార్ లాగా, అయోధ్య కారిడార్ లాగా, ఉజ్జయిని కారిడార్ లాగా, అమర్నాథ్ కారిడార్ లాగా, చార్ధామ్ కారిడార్ లాగా మనం నాగలాపురం నుంచి శ్రీకూర్మం దాకా ఈ మొత్తం అన్నింటినీ కలుపుతూ తిరుమలతో సహా ఒక చక్కటి ఆధ్యాత్మిక కారిడార్లు రాబోయే రోజుల్లో ప్రారంభం కావాలన్న విషయాన్ని ప్రస్తావన చేశాం. ఇది మనం నేను అక్కడ మాట్లాడిన అంశం. ఇంకా ఎప్పుడు ఉండేటువంటి అక్కడ ఉండే ఒడిదుడుకులు కావచ్చు, లోటుపాట్లు కావచ్చు, పరిపాలనాపరమైనటువంటి లొసుగులు కావచ్చు, వాటి గురించి మన సమావేశంలో ప్రస్తావన చేయలేదు. వాటి గురించి మనం ఎప్పుడు మాట్లాడుతుంటాం. కొన్నిటి విషయంలో న్యాయస్థానానికి వెళ్ళటం, కొన్నిటి విషయంలో బయట మాట్లాడటం జరుగుతూ ఉంటుంది. అవి ఎప్పుడు చేస్తూ ఉంటాం. ధర్మాచార్యులు, మఠాధిపతులు, సాధులు, సంతులు పిలిచారు. వెంకటేశ్వర స్వామి పిలుపు మేరకు పోయినాం. వెంకటేశ్వర స్వామి వారు మా చేత ఒక వాణిని వినిపించారు. అది వినిపించాం, తిరిగి వచ్చాం. ఓం నమో వెంకటేశాయ.